నమస్కారం, నేను మీ నోరి జీ ప్రదీప్, గుణ ఆయుర్వేద నుంచి ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్. మనం ఇవాళ శీర్షిక అందరికీ ఉండే ప్రాబ్లమే, అంటే most of the people obesity అనే ఒక భయంకరమైన ఒక మహమ్మారిగా భావిస్తున్నాం ఇది, అంటే ఎపిడమిక్గా భావిస్తున్నాం ఇది. సో ఇది మనకి ఎందుకు వస్తుంది, ముందర లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది అని కనుక రెండు మేజర్ కారణాలు కనుక చూస్తే రెండే రెండండి. ఒకటి ఆహారం, ఇంకోటి విహారం. మనం తీసుకున్న ఆహారము ముందర బాగా తీసుకునేవాళ్ళు, ఇంత తీసుకునేవాళ్ళు అంటారు, వాళ్ళు ఇంత వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇంతే తీసుకుంటున్నారు, కానీ ఇంత కూడా వర్క్ చేయట్లేదు. అంటే మనకి రేషియో ఏదైతే ఉంటుందో మనం తీసుకున్న ఆహారానికి ఇంకా మనం చేసే పనికి మధ్యలో రేషియో ఉంటుంది. మనం తీసుకున్న ఆహారం ప్రతిదీ కనుక మంచిగా డైజెస్ట్ అయిపోయి దాన్ని వాడుకుని మనం దాన్ని ఏదైతే మలాలు ఉంటాయో తోసేసి బయటకు తోసేస్తే కనుక ఈ ప్రక్రియ కరెక్ట్గా నడిస్తే ఎవరు లావెక్కరు. లావెక్కారు అంటే అర్థం ఏంటంటే మీరు తీసుకున్న ఆహారం సమతుల్యంగా లేదు, లేదా మీ ఫిజికల్ యాక్టివిటీకి అది అనుగుణంగా లేదని అర్థం. ఎప్పుడైతే మీ ఫిజికల్ యాక్టివిటీ పెరుగుతుంది, ఈ ఆహారం కొంచెం తగ్గుతుందో, అప్పుడు మీకు కొంచెం నీరసం వస్తుంది, కానీ ఒబేసిటీకి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఆహారాన్ని మీరు కనుక క్యాల్కులేట్ చేసుకుని వేసుకుంటే కనుక సరిపోతుంది. ఇంకొక మిస్క్యాల్కులేషన్ ఉందండి మన సొసైటీలో, ఏంటంటే అందరినీ ఒక మిషన్లా చూస్తారు, అలా ఉండదు. అంటే ఒక చాక్లెట్ ఉందనుకోండి, ఒక 500 కిలో క్యాలరీస్ ఉందనుకోండి, దాంట్లో ప్రతి అందరూ తిన్నారంటే అందరికీ అంతే క్యాలరీస్ రావు. అందుకని క్యాలరీఫిక్ వాల్యూలో మీరు నేను చాలా కరెక్ట్గా తినేస్తున్నాను, చాలా బాగా వర్క్ చేస్తున్నాను అనేది it's a approximation, కానీ కరెక్ట్ ఇది కాదు. కరెక్ట్ ఇది ఏంటంటే ఆయుర్వేదంలో చెప్తారు, వాళ్ళ వాళ్ళ ప్రకృతి బట్టి వాళ్ళకి అగ్ని ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక సన్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి, వాళ్ళు జనరల్లీ బాగా తింటారు, కానీ వాళ్ళు లావెక్కరు. వాళ్ళకి మెటబాలిజం చాలా బాగుంటుంది. వాళ్ళకి మెటబాలిజం బాగుండడం వల్ల వాళ్ళ శరీరానికి ఏం కావాలో తీసుకుని మిగతా అంతా తోసేస్తుంది. అలాగే కఫ ప్రకృతి వాళ్ళు ఉంటారు, వాళ్ళు జనరల్లీ ఒబేస్గా ఉంటారు. అంటే వాళ్ళు జస్ట్ చాలా లావు వాళ్ళు అంటుంటారు, చాలా తక్కువ తింటామండి మేము, కానీ మేము చాలా లావెక్కిపోతున్నాము. వాళ్ళందరూ కఫ ప్రకృతి వాళ్ళు. ఎప్పుడైతే మీకు ఆ తిన్న ఆహారం గనక అది కంప్లీట్గా కాలి బయటికి వెళ్ళకపోతే మీకు ఒబేసిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అసలు మీరు ఒక చిన్న ఇక్కడ ఒక కథ చెప్తాను, మీరు ఆ కథలో మీకు అర్థమవుతుంది అసలు ఎందుకు మనము ఏమేమి ఈ మీకు ఎందుకు ప్లానింగ్ ఇట్లా ఇస్తున్నాను తెలుస్తుంది. ఒక మామూలు దాని అంటే జీతగాళ్ళు ఉన్నారనుకోండి. ఆ జీతగాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అప్పుడప్పుడు జీతం వస్తుంది, అప్పుడప్పుడు కొంచెం లేట్గా వస్తుంది, అప్పుడప్పుడు ఎర్లీగా వస్తుంది, అలా ఉంటుంది. కొంతమంది ఉంటారు చాలా కార్పొరేట్ లెవెల్లో వాళ్ళు, వాళ్ళకి 28 తారీఖు లేకపోతే ఫస్ట్ తారీఖు కల్లా వాళ్ళ జీతం వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది. మీరు చెప్పండి, ఎవరి బ్యాంకులో బ్యాలెన్స్ ఎక్కువ ఉంటుంది? ఖచ్చితంగా ఎవరైతే సరిగ్గా వాళ్ళకి జీతాలు సరిగ్గా రావు, లేకపోతే లేట్ వస్తాయో, లేకపోతే ఎర్లీగా వస్తాయో, అప్పుడప్పుడు వాళ్ళకి రాకుండా కూడా పోవచ్చు. అలా బిజినెస్లో కానీ ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లో కానీ రాకుండా పోతే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు బ్యాంకులో వేసి పెట్టుకుంటారు, మనము ఎప్పుడైతే డబ్బులు రావో అప్పుడు వాడుకుందామని. అదే కనుక సాఫ్ట్వేర్ వాళ్ళు ఇలా కార్పొరేట్ వాళ్ళు ఎవరికైతే రెగ్యులర్గా వస్తూ ఉంటుందో వాళ్ళ జీతం, వాళ్ళు శుభ్రంగా దాన్ని అవగొట్టేసి ఫస్ట్ కల్లా మళ్ళీ రెడీగా అవురుమంటూ ఉంటారు. ఇలా మన శరీరంలో అవుతుందని మీరు తెలుసుకోండి. ఎవరైతే శరీరపరంగా కరెక్ట్గా డైట్ ఇస్తారో, అంటే వాళ్ళ డైట్ పర్ఫెక్ట్ డైట్ అంటే రోజు నియమం ప్రకారంగా ఒక రెగ్యులారిటీతో తినే ఆహారం విహారం ఉంటుందో వాళ్ళకి శరీరం కన్ఫ్యూజ్ అవుతుంది. శరీరం ఏమనుకుంటుంది, ఇది రోజు వస్తుంది కాబట్టి నాకేం కంగారేం లేదు, నేను ఆపేస్తా, నేను ఏం ఉంచుకోక్కర్లేదు, ఎక్కువగా ఉంచుకోక్కర్లేదు, వాళ్ళకి ఎడిపోస్ టిష్యూ అంత ఫామ్ అవుతుంది. అలాగే మీరు కనుక అప్పుడప్పుడు ఇస్తూ, అప్పుడప్పుడు డైటింగ్లు చేసేస్తూ, అప్పుడప్పుడు బాగా తినేస్తూ, అప్పుడప్పుడు చాక్లెట్ తినేస్తూ ఇలా చేస్తూ ఉంటే ఏమవుతుంది, వీళ్ళకి అప్పుడప్పుడు ఎక్కువ రావడం, అప్పుడప్పుడు తక్కువ రావడం అవుతూ ఉంటుంది. అప్పుడు శరీరం ఏమనుకుంటుందంటే వీళ్ళలాగా మనకు అప్పుడప్పుడు సర్వైవల్కి కష్టమవుతుంది కాబట్టి ఇది ఈ ఆహారాన్ని మనం నిలువలు చేసుకోవాలి అనుకునే తత్వమే ఆ కొంచెం ఎక్కువ తిన్న రోజున అది శుభ్రంగా లోపల పెట్టుకుని కూర్చుంటుంది. ఇలా మన శరీరం పెరగడానికి కారణాలు కేవలం ఆహారం కాదండి, ఇర్రెగ్యులారిటీ ఆఫ్ ఫుడ్ వల్ల కూడా వస్తుంది. మనం చక్కగా ఫుడ్ మంచిగా తిని మంచిగా రెగ్యులర్గా తింటే కనుక ఏది మనకి ఎక్కువగానో అతి తక్కువగానో అలా తినకుండా సమతుల్యంగా తీసుకుంటే కనుక ఒబెసిటీ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంటుంది. అలాగే ఒబెసిటీ రావడానికి కారణం ఒక నాలుగే అనుకోండి, మీరు ఈ ఫార్ములాని పాటించండి. పెరుగు, అరటిపండు, కొబ్బరి, స్వీట్స్, మైదా, బంగాళదుంప అంటే ఆలుగడ్డ, శనగపిండి, ఈ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో మరి మీరు ఇవన్నీ అవాయిడ్ చేయగలిగితే లేదా చాలా తక్కువ శాతంలో తింటే కనుక మీకు ఒబేసిటీ వచ్చే ఛాన్స్ చాలా తగ్గుతుంది. ఇది చిన్న చిట్కాలా ఉంటుంది కానీ ఇది చాలా అద్భుతమైన ఆహార విలువ. మీరు రెగ్యులర్గా ఆహారం తీసుకోవాలి.
ఉపవాసం మీరు 15 రోజులకు ఒక్కసారే చెయ్యాలి. మీరు ఇంటర్మిటెంట్ ఫాస్టింగు లేకపోతే కీటో డైట్ ఏమి చేసినా కూడా చాలా రెగ్యులర్గా చేయండి. క్రాష్ డైట్స్ చేయకండి. క్రాష్ డైట్స్ చేయడం వల్ల ఒక 15 రోజులు చేస్తారు, మరి ఎక్కడికో వెళ్ళి 15 రోజులు చేసి మళ్ళీ ఇంటికి వచ్చి అవి చేయలేదనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ ఒబేసిటీ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. కావున మీరు డైట్ని పర్టికులర్గా డైట్ని ఫాలో కండి. అండ్ ఆ అరగంట నుంచి గంట దాకా ఒబేసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు స్లోగా ఒక గంట సేపు మీ ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ అంటే ఏ ఎక్సర్సైజ్ చేయాలనక్కర్లేదు, ఏ ఎక్సర్సైజ్ అయినా శరీరం కొంచెం కదిలితే ఆ ఎక్సర్సైజ్తో స్టార్ట్ చేయండి. మీరు ఏదో ఒకటి అంటే చాలామందికి ఎక్సర్సైజ్ చేయడం ఎందుకు ఇబ్బంది అంటే వాళ్ళకి దాంట్లో టైం వేస్ట్గానో అనిపిస్తుంది, లేకపోతే ఎంటర్టైన్మెంట్ లాగా అనిపించదు. ఇప్పుడు అంతా ఎంటర్టైన్మెంట్ కదండి. సో ఏం చేయండి అంటే ఎవరికి ఏది ఇష్టం ఉంటుందో అది వింటూ, అంటే చూస్తూ కాదు, వింటూ నడుస్తూ ఉండడం ఒకటి చాలా ఈజీ ఎక్సర్సైజ్. అలా వాకింగ్ కొంచెం బ్రిస్క్ వాకింగ్ చేస్తూ ఉండడం, లేదా స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు స్విమ్మింగ్ చేయడం, సైక్లింగ్ చేయడం, ఇలాంటి ఏదో ఒకటి అరగంట చేసి నేను ఇందాక చెప్పినవన్నీ ఆపగలిగితే, నో స్వీట్స్, 100% నో స్వీట్స్ అని పెట్టుకోండి. ఒక 3 నెలల నుంచి 4 నెలల దాకా మీకు ఖచ్చితంగా వెయిట్ రెడ్యూస్ అవుతుంది. అలాగే మీరు ఇంకోటి చేయవలసింది ఏంటంటే, మీరు ఫస్ట్ 3 నెలల్లోనూ ఏదో వచ్చేసింది, నేను 3 నెలల నుంచి నేను ఇంత డైటింగ్ చేస్తున్నాను నాది తగ్గలేదు, ఇలాంటి ఫీలింగ్ పెట్టుకోకండి. మీకు ఇన్ని రోజుల నుంచి స్టబన్గా అయిన ఫ్యాట్ దానికి శరీరానికి అర్థం కావాలి, మీరు కరెక్ట్గా చేస్తున్నారని అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం పట్టడానికి దానికి టైం ఇవ్వండి. 3 నెలలు ఖచ్చితంగా మీరు ఒకటే ఏదో ఒక ప్రాక్టీస్, ఏదో ఒక సింగిల్ డైట్ ప్రాక్టీస్ని చెయ్యండి. దాంతో మీకు ఒబేసిటీని తగ్గుతుంది. అలాగే చిట్కాల్లో అన్నిటికంటే మంచి చిట్కా ఏంటంటే అండి, దాల్చిన చెక్క ఒక అర చెంచాడు తేనెలో కలిపి మీరు నాకేసి గోరువెచ్చటి నీళ్లు పొద్దునే తాగాలి. రోజంతా తాగినా గోరువెచ్చని నీళ్ళు తప్పలేదు. ఇది చేసి, ఇది చిన్న చిట్కానే కానీ అద్భుతంగా పనిచేసే చిట్కా. చాలామంది దీంతో లాభపడ్డారు, మీరు కూడా లాభపడండి. ఆ విధంగా మీరు ఒబేసిటీ ఉన్నవాళ్ళు, కఫ ప్రకృతి వాళ్ళు అయితే కనుక, అంటే చిన్నప్పటి నుంచి ఊకాయ ఉండడం ఇలాంటివి ఉంటే కనుక మీకు కొంచెం వెంటనే తగ్గడం కొంచెం స్లోగా ఉంటుంది, తగ్గదు. కాబట్టి మీరు ఎటువంటి దాన్ని అయ్యో నాకు తగ్గలేదేంటి అలా అనుకోకుండా నిర్విరామంగా మీరు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఒబెసిటీ తగ్గుతుంది. బాడీ సిన్సియర్, బాడీకి మీరు ఏమిస్తే అది అలా తయారవుతుంది. ఇంకా ఏమన్నా మీకు సూచనలు, సలహాలు లేదా కన్సల్టేషన్ కావాలంటే ఈ కింద ఇచ్చిన నెంబర్కి మాకు గుణాయుర్వేదాకి సంప్రదించండి. రండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నమస్కారం.